హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు ఉల్లికాడలతోటి కూర చేసి చూపిస్తాను. రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. దీన్ని మీరు చపాతీలో కూడా తినొచ్చు, సింపుల్గా చేసుకోవచ్చు. రండి చూపిస్తాను ఎలా చేయాలో. ఈ ullikadala kura కోసం నేను ఇక్కడ ఫస్ట్ 200 గ్రాముల దాకా ఉల్లికాడలు తీసుకున్నానండి. ఇలా మీడియం సైజుది ఒక కట్ట తీసుకున్నాను. గ్రాముల్లో కావాలంటే మీకు 200 గ్రాముల దాకా ఉంది. ఇప్పుడు ఇలా తీసుకున్న ఈ ఉల్లికాడల్ని ఒకసారి నీట్గా కడగండి. కడిగిన తర్వాత చివర్లను కట్ చేసేసి నేను ఇక్కడ చూపించినట్లు సన్నగా కట్ చేసుకోండి. ఉల్లికాడల మొత్తాన్ని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బాండిల్లో 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఆవాలు చిటపట్లాడిన తర్వాత 4 లేదా 5 వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చగా దంచి వేసుకోండి. అలాగే 2 పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసి వేసుకొని దీంట్లోనే మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి కొద్దిగా కరివేపాకు, పసుపు హాఫ్ టీ స్పూన్, ఉప్పు 1 టీ స్పూన్ దాకా వేసి ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోండి. ఒక 2-3 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు ఉల్లిపాయ ముక్కలు. అలాగే వెల్లుల్లి ప్లేస్లో మీరు కావాలి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా 1 టీ స్పూన్ వేసుకుని వేయించుకోవచ్చు. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, ఓన్లీ వెల్లుల్లి వరకే వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లికాడలను కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి 1 లేదా 2 నిమిషాలు లైట్గా వేయించుకోండి. ఎందుకంటే ఆ ఉల్లికాడల్లో నుంచి కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించండి. అలా వేయించిన తర్వాత మూత పెట్టేసి ఉల్లికాడలు బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గనివ్వండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యి ఉల్లికాడలు మెత్తగా మగ్గిపోయాయి కదా. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లో మీడియం సైజు 3 టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకొని టమాటా ముక్కలను కూడా బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి మగ్గించండి. టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గిపోతాయి. ఇప్పుడు చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. టమాటా ముక్కలు ఈ విధంగా బాగా మెత్తగా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లో కారం వేస్తున్నాను. 1.5 టీ స్పూన్ వేసుకుంటున్నాను. మీరు కారం కొద్దిగా ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి. దీంట్లోనే 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పొడి వేస్తున్నాను. అలాగే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలపండి. మీకు గరం మసాలా ఫ్లేవర్ కొద్దిగా ఎక్కువ కావాలంటే గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. నేను కొద్దిగా వేసుకున్నాను. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మీకు లైట్గా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఇలా వచ్చినప్పుడు డైరెక్ట్గా మీరు రైస్లో వేసుకొని తినొచ్చండి. లేదు కొద్దిగా గ్రేవీ లాగా కావాలి అనుకుంటే ఒక చిన్న టీ గ్లాసుడు నీళ్లు పోసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి, సరిపోతుంది.
ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరని కొద్దిగా చల్లుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. కావాలంటే మీరు చపాతీలో కూడా తినొచ్చు. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఈ కూర మీకు కూడా బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.